Balayya ఫ్యాన్స్కి నిరాశ తప్పడం లేదు. అనూహ్యంగా అఖండ సినిమా ప్రీమియర్ షో ఆగిపోయింది. కారణాలు పూర్తిగా చెప్పకుండానే అధికారిక ప్రకటన వచ్చింది. దాంతో balayya అభిమానులు నిరాశకు గురి కావాల్సి వచ్చింది. ఒకవైపు ఆంధ్రప్రదేశ్లో, ఆ తర్వాత తెలంగాణలో రెండు తెలుగు రాష్ట్రాల్లోనూ ఈ సినిమా ప్రీమియర్ షోకి టికెట్ల రేట్ల పెంపుదలకు అనుమతిచ్చారు. ప్రీమియర్ షోతో పాటుగా మరికొన్ని రోజుల పాటు అదనంగా టికెట్ల మీద వసూలు చేసుకునే అవకాశం కూడా కల్పించారు. ఇరు రాష్ట్ర ప్రభుత్వాలు, Chandrababu, రేవంత్ రెడ్డి సారథ్యంలో ఉన్న రెండు రాష్ట్ర ప్రభుత్వాలు అనుమతి ఇచ్చిన తర్వాత ఈరోజు అత్యంత ఆడంబరంగా ప్రీమియర్ షోలకు అభిమానులంతా సన్నద్ధమయ్యారు. జై balayya అంటే నినాదాలతో మొత్తం థియేటర్లన్నీ మారుమోగుతాయి అని భావించారు. అలాంటి సమయంలో చివరి నిమిషంలో అనూహ్యంగా ఈ ప్రకటన వెలువడి కావడం చాలామందిని నిరాశకు గురి చేస్తుంది. తాజాగా ఫోర్టీన్ Reels సంస్థ అధికారికంగా చేసినటువంటి ప్రకటన మనం చూడొచ్చు. Akhanda premieres in India schedule for today are cancel due to technical issues. సాంకేతిక కారణాల మూలంగా మొత్తం దేశవ్యాప్తంగా వేయాల్సినటువంటి ప్రీమియర్ షోలన్నీ రద్దు చేస్తున్నాం. చాలా ముఖ్యమైనటువంటి ప్రకటన. ఇప్పటికే సినిమా టికెట్లు అమ్మారు, థియేటర్లు కూడా సిద్ధం చేశారు. balayya అభిమానులంతా థియేటర్ల ముందు క్యూ కడుతున్నారు. చాలా సందడిగా ప్రీమియర్ షోల హడావడి ఉంటుందని ఆశిస్తే అనూహ్యంగా చివరి క్షణంలో సినిమా ప్రీమియర్ షోని రద్దు చేశారు. We tried our best but a few things are beyond our control. చాలా తీవ్రంగా ప్రయత్నం చేసినప్పటికీ కొన్ని కారణాలు మా వల్ల కూడా కాలేదు, దానివల్ల అనివార్యంగా ప్రీమియర్ షోలు రద్దు చేయాల్సి వచ్చింది. సారీ ఫర్ the inconvenience అన్నట్టుగా అధికారికంగా నిర్మాణ సంస్థ ప్రకటన చేసింది. The overseas premieres will play as per the schedule today. ఓవర్సీస్లో మాత్రం ప్రీమియర్ షోలు నడుస్తాయి అంటూ ప్రకటించారు. కానీ దేశంలోని వివిధ ప్రాంతాల్లో ప్ర ప్రదర్శించాల్సినటువంటి Akhanda 2 ప్రీమియర్ షోలు మాత్రం నిలుపుదల చేసేశారు. దానికి టెక్నికల్ కారణాలు అన్నట్టుగా అధికారికంగా ప్రకటించారు. ఇంకేం కారణాలు ఉన్నాయి అన్నది మాత్రం ఎవరికీ తెలియలేదు. అయితే కొంతమంది మాత్రం కింద కామెంట్ రాస్తూ టెక్నికల్ కారణాలు కాదు, పూర్ బుకింగ్స్ అన్నట్టుగాను, ఇతర కొంతమంది రకరకాల ఫ్యాన్స్ ఉంటారు, చాలా రకాలుగా కామెంట్ చేస్తుంటారు. అలాంటి అభిప్రాయాలు ఇక్కడ వ్యక్తమవుతున్నాయి. ఇలాంటి సంబంధించినటువంటి కామెంట్స్ కూడా కొందరి నుంచి మనం ఇక్కడ చూడొచ్చు. మొత్తంగా ఏమైనా ఒక సినిమా ఇంత పెద్ద హీరోకి సంబంధించినటువంటి సినిమా అత్యంత ప్రేక్షక ఆదరణ ఉంటుందని భావించి అందులో మళ్ళీ సీక్వెల్ సినిమాగా ఫస్ట్ పార్ట్ బంపర్ హిట్ అయ్యి ఈ సినిమా కూడా భారీ హిట్ కొడుతుందని భావిస్తున్నటువంటి తరుణంలో చివరి నిమిషంలో ప్రీమియర్ షోలు రద్దు చేయడం అన్నది చాలా చాలా అనూహ్యమైనటువంటి విషయం. గతంలో కూడా ఎప్పుడూ ఇలాంటి అనూహ్య పరిణామాలు జరిగిన దాఖలా లేవు. ఒకనాడు సినిమా రీల్స్ ఆ బాక్సులు వచ్చినప్పుడు ఆ బాక్సు సకాలంలో అందలేదని సినిమా ఆలస్యమైనటువంటి సందర్భాలు ఉన్నాయి. టెక్నాలజీ డెవలప్ అయిన తర్వాత ఆ డిజిటల్ మోడ్లో సినిమా కూడా మారిన తర్వాత థియేటర్లో ఎక్కడా కూడా ఇలా ప్రీమియర్ షోని చివరి నిమిషంలో రద్దు చేసినటువంటి దాఖలా లేవు. ఇప్పుడు Akhanda two Balayya Boyapati కాంబినేషన్లో వస్తున్నటువంటి మరో సినిమా బంపర్ హిట్ అనివార్యమని భావిస్తున్న తరుణంలో ప్రీమియర్ షోలు రద్దు చేసినటువంటి వైనం మాత్రం చాలా ఆసక్తికరంగా మారుతుంది. అయితే రెగ్యులర్ రిలీజ్ మాత్రం రేపు ఉంటుంది అని భావిస్తున్నారు. ఇప్పటివరకు అయితే దాని మీద ఎటువంటి ప్రకటన రాలేదు కాబట్టి రేపు ఉదయం థియేటర్లో యథావిధిగా షో ప్లే కావడం అనివార్యంగా భావిస్తున్నారు. ప్రీమియర్ షో మాత్రమే రద్దు చేస్తున్నట్టుగా ఫోర్టీన్ Reels సంస్థ ప్రకటించింది కాబట్టి రేపు రిలీజ్ ఉంటుంది అనే అంచనా అయితే ప్రస్తుతానికి ఉంది.